Welcome to N M L news channel. సిమ్స్లో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న వారికి న్యాయం చేయండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డికి విజ్ఞప్తి. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగం పూర్వజన్మ సుకృతం. చిన్న స్థాయిలో తక్కువ జీతానికి ఉద్యోగంలో చేరి పదవీ విరమణ వరకు శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలందిస్తూ శ్రీవారి ఆస్తులను సంరక్షిస్తూ శాశ్వత ఉద్యోగస్తులకు అర్హతలను బట్టి పదోన్నతులు కల్పించాలి. కోర్టు కేసులను బూచిగా చూసి కాలయాపన చేసిన గత ప్రభుత్వానికి, అప్పట్లో వారికి సంపూర్ణ సహకారం అందించిన కొంతమంది అధికారుల కారణంగా ఎన్డీఏ కూటమి అపకీర్తి వచ్చే ప్రమాదం ఉందన్నారు.
నిరుత్సాహపడిపోయారు. అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. దయచేసి సహృదయంతో టీటీడీ ఉన్నతాధికారులు దీన్ని పరిశీలించాలి. ఎందుకంటే ఈరోజు పదోన్నతులు లేకుండా కోర్టులో జరుగుతున్నటువంటి కేసుల్ని బూచిగా చూపించి గత ప్రభుత్వము ఆ ఎవరైతే అర్హత కలిగి పదోన్నతులు రావాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కల్పించలేదండి. దానితో ఈరోజు ఉన్నతాధికారుల పోస్టులన్నీ కూడా పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నారు. కొత్తగా నియామకాలు చేపట్టడం లేదు. దీని కారణంగా ఎవరైతే పదోన్నతులు రావాలో వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి దయచేసి టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ సభ్యులు ఒక కమిటీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పదోన్నతుల విషయంలో టీటీడీలో న్యాయం జరిగేలా అందరికీ మీరు వెంటనే పని ప్రారంభించాలని చెప్పి కోరుతున్నానండి. అదేవిధంగా రెండవ అంశం స్విమ్స్కి సంబంధించి ఈరోజు స్విమ్స్లో అనేక సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలకి అన్ని శాఖలలో పనిచేస్తున్నారండి. వాళ్ళు ఏ రోజైనా మనం పర్మనెంట్ కాబోతామా లేదా ఖచ్చితంగా మన పదోన్నతి వస్తుంది, జీతాలు పెంచుతారని చెప్పని ఎదురు చూస్తా అంటే వాళ్ళను కూడా నిరస నిరాశపరిచే పరిస్థితి వస్తుంది. ఈరోజు స్విమ్స్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ప్రకారం ఇతర విభాగాలలో పనిచేస్తున్నటువంటి నాన్ మెడికల్ అభ్యర్థులకు కూడా అవకాశం కల్పించే విధంగా సెంట్రల్ పే కమిషన్ ప్రకారం జీతాలు కల్పించి నోటిఫికేషన్ నందు మార్పులు చేసి పత్రికల్లో వస్తున్న విమర్శలకు సమాధానం చెప్పాలని చెప్పని నేను టీటీడీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ప్రస్తుతం స్విమ్స్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కారణంగా అక్కడ పనిచేస్తున్నటువంటి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వారికి అభద్రతా భావం వచ్చేసిందండి. అంతేకాక స్విమ్స్లో పదహైదు ఇరవై సంవత్సరాలుగా అడహాక్లో పనిచేస్తున్నారండి నాన్ మెడికల్ ఉద్యోగస్తులు. ఇది వరకు స్టాఫ్ నర్సులతో మిగిలిన వారి సర్వీసులను రెగ్యులరైజ్ చేసి వారికి తగిన న్యాయం చేయడానికి టీటీడీ ధర్మకర్తల మండలి ప్రత్యేకమైనటువంటి చొరవ చూపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే విషయంలో ఐవి సుబ్బారావు గారు ఆ రోజు ఒక ఐఏఎస్ కమిటీని వేసి కూడా ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక అధికారులకు తెలుసు, దాన్ని కూడా పరిశీలించండి అని చెప్పని కోరుకుంటున్నా. ఎందుకంటే వయసు రీత్యా ఇక్కడ దాదాపు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా స్విమ్స్లో పనిచేస్తున్నారు. వాళ్ళు ఈరోజు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే కూడా అక్కడికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేవు. వాళ్ళు ఇంకా జీవితాంతం స్విమ్స్లో పనిచేయాల్సిందే. దయచేసి వాళ్ళ అర్హతను బట్టి, సీనియారిటీని బట్టి స్విమ్స్లో వెంటనే పదోన్నతులు కల్పించి జీతాలు పెంచాలని చెప్పని నేను టీటీడీ యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే టీటీడీకి సంబంధించి ప్రధాన గణాంకాధికారి, అదేవిధంగా ఈ సర్వీస్ మ్యాటర్స్ చూసే అధికారి, స్విమ్స్లో ఒక కీలక విభాగాధిపతి, వీళ్ళ ముగ్గురు కూడా.